నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, పసుపు తాడు ఎవరు వేసుకోవట్లేదు అనుకోండి, గోల్డ్దే.
హుహుహు.
లోపల ఉన్నది ఏమైనా పెరిగితే, ఏమైనా చెదిరిన పరిస్థితుల్లో ఎప్పుడు మార్చుకోవాలనే డౌట్ సర్వసాధారణంగా వస్తూ ఉంటుంది.
హ్మ్.
అట్లాగే కామన్ గా వచ్చే డౌట్స్ ఏంటంటే పగడాలు ఎన్ని ఉండాలి, ముత్యాలు ఎన్ని ఉండాలి, అలాగే నల్లపూసలు ఎన్ని ఉండాలి లోపల మంగళసూత్రం దగ్గర అనేది కూడా అడుగుతుంటారు.
హ్మ్.
ఇంకా ఏమేం కట్టుకోవచ్చు అనేది కూడా అడుగుతుంటారు.
హ్మ్.
కొంతమంది చాలా కొంచెం పాత తరం వాళ్ళైతే ఖచ్చితంగా పసుపు తాడు కూడా వేసుకుంటారు, ఎంత బంగారం ఉన్నా. అక్క, ఆ మెడ కళే కళ, చాలా అందంగా అనిపిస్తుంది.
అవును. <chuckles>
వీటన్నిటి గురించి ఒకసారి చెప్పండి అక్క.
హ్మ్. మనం బంగారం వేసుకోవడం అనేది చాలా శుభప్రదంగానే భావించాలి పద్మిని. పసుపు తాడుకి ఎంతైతే విలువ ఉందో బంగారానికి కూడా అంతే విలువ ఉంటుంది. అయితే కింద మనం కట్టుకునేటప్పుడు 2 గొలుసులు ఇలా వచ్చిన తర్వాత అక్కడ మనం సూత్రాలు తాడు గుచ్చుకుంటాం కదా! అది మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ కాపర్ పెట్టుకోకూడదు.
కాపర్ ఉండకూడదా?
చాలా మంది కాపర్‌తో చుట్టిచ్చేసుకుంటారు.
అయ్యో, చుట్టించేస్తారు కదా
హ్మ్. అలా ఉండకూడదు. ఆ కాస్త పసుపు తాడు కంపల్సరీగా ఉండాలన్నమాట. ఇంకా వేరే ఏది వేసుకోకూడదు. బంగారం తాడే అన్నా ఉండాలి గొలుసు, లేదు అంటే గనక పసుపు తాడన్నా ఉండాలి.
పసుపు. ఈ పసుపు తాళ్ళలో కూడా ఈ బ్యాంగిల్ స్టోర్స్ లో దొరికే తాళ్ళు ఏవో ఉంటున్నాయి కదా, ఐడియా ఉంది కదా, అవి వేసుకోవచ్చా లేకపోతే?
హ్మ్. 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 అవును. అవి వేసుకోవచ్చు. అవి ఏం చేస్తున్నారంటే వాళ్ళు 3 తాళ్ళు ఇలా పేనుతారు. మామూలుగా జనరల్‌గా మనం పసుపు తాడు మార్చుకోవాలి అనంటే మా అమ్మ వాళ్ళు అప్పుడు ఏం చేసేవాళ్ళంటే పక్కన ఆంటీలు, అంకుల్ కాదు కదా! అప్పుడు పిన్ని గారు, పిన్ని గారు అని పిలిచేవాళ్ళు ఎవరినైనా.
అవును అవును.
వాళ్ళు కూర్చొని భోంచేసేసిన తర్వాత ఇలా, ఇలా పేనేవారనమాట దాన్ని. తాడుకి చక్కగా పసుపు రాసేసి పేనుతారు. ఒకదాన్ని ఒకటి ఇలా చుట్టుకుంటుంది తాడు. ఇలా, ఇలా అనంగానే అది రౌండ్ రౌండ్‌గా తిరిగిపోతదనమాట మళ్ళీ. సరే ఇప్పుడు మనకు అలా చేసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి అలాంటి తాడు తీసుకొని ఒక్కసారి మనం పసుపు రాసేసుకోవాలి దానికి మళ్ళీ. వాళ్ళు కూడా బ్యాంగిల్ స్టోర్‌లో తాడు కూడా కొంచెం కొద్దో గొప్ప పసుపు రాస్తున్నారు. అయినా కూడా కొంచెం మనం పసుపు రాసుకొని ఎక్కించుకోవచ్చు దాంట్లో. అది కొంచెం గట్టిగా కూడా ఉంటుంది.
అది గట్టిగా ఉంటుంది కొంచెం, లోపల సూత్రాలు ఎలాగో బంగారం ఉంటాయి కదా.
హ్మ్. అవును.
రైట్.
హ్మ్.
ఇక ఎప్పుడు మార్చుకోవచ్చు అదేమన్నా చెదిరితే గనక?
మంగళవారం నాడు మార్చుకోకూడదు ఎటువంటి పరిస్థితుల్లోనూ. శుక్రవారం నాడు మార్చుకోకూడదు. ఎప్పుడన్నా మంగళవారం నాడు చెదిరింది అనుకుంటే గనక దాన్ని పదిలపరుచుకొని అలానే కొంచెం పదిలపరుచుకొని బుధవారం నాడు గాని, గురువారం నాడు గాని మార్చుకోవచ్చు.
రైట్.
అయితే మనకి ఎప్పుడు ఎన్ని సూత్రాల్లో ఇప్పుడు నల్ల పూసలు ఎన్నుండాలి, పగడాలు ఎన్నుండాలి అంటే వీటిని లక్కజోళ్ళు అంటారు.
పగడాలు.
జనరల్‌గా ఒరిజినల్‌గా పగడాలేమి వేసుకోవాల్సింది కాదు. లక్కజోళ్ళని బ్యాంగిల్ స్టోర్‌లోనే దొరుకుతాయి.
అవును, దొరుకుతాయి.
అవి ఆ ఎర్ర పూసలు, నల్ల పూసలు వేసుకోవాలన్నమాట. లక్కతో చేస్తారు.
ఒక్కొక్కటైనా ఇటొకటి అక్కడొకటి.
9 నల్ల పూసలు, 9 ఎర్ర పూసలు ఉండాలి.
ఓ, పెద్ద పెద్దవైతే బోల్డ్ అంత కిందకి అయిపోతుందిగా.
మరి కిందకవ్వదు. మరి మరి కిందకవ్వదు.
అవుదా?
కొద్దిగానే అవుతుంది. ఎప్పుడు కూడా ఇక్కడి వరకు అంటే గుండెల మీద కంటే కొంచెం కిందకు ఉండేటట్టుగా ఉండాలి.
కిందకి.
చాలామంది ఇట్లా పొట్ట మీదకని చెప్పి కింద వరకు అట్లా వేసుకుంటారు గానీ అట్లా వేసుకోకూడదు. గొలుసు చేయించుకునేటప్పుడే మనకి పెయిన్‌కుంటే ఎక్కడి వరకు వస్తుంది అని ఆలోచించి మనం చేసుకోవాలన్నమాట. అలాగే ఏంటంటే 9 నల్ల పూసలుండాలి, 9 ఎర్ర పూసలుండాలి.
ముత్యం
2 ముత్యాలుండాలి. 2 ముత్యాలుండాలి. అలాగే చాలా మందిని నేను చూసింది ఏంటి అంటే లక్ష్మీ రూపేసుకుంటారు సూత్రాలు.
లక్ష్మీ రూపు ఉంటుంది.
అది వేసుకోకూడదు.
వేసుకోకూడదా?
హుహు. వేసుకోకూడదు.
ఇంకేమైనా డాలర్లు?
ఏవి గూడా సూత్రాల్లో సూత్రాలు మాత్రమే ఉండాలి. ఇంకోటి సూత్రాల మధ్యలో నాన్‌కోడ్ ఉంటుంది మనకి.
నాన్ కూడా
నాన్‌కోడేస్తాం మనం. అలా ఆనవాయితీ లేని వాళ్ళైతే గనక సూత్రానికి, సూత్రానికి గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇట్లా ఒక సూత్రం మీద ఒక సూత్రం పడకూడదు.
టచ్ అవ్వకూడదు,
టచ్ అవ్వకూడదు. దెబ్బలాటలు అవ్వడము, అలాంటివి సౌండ్ అవ్వకూడదు.
సౌండ్ అవ్వకూడదు దాంతో.
అలా చేయకూడదు. ఇంకా వెనకాల లక్క పోయిస్తారు చాలామంది. అది పోయించకూడదు.
ఓ అయ్యో.
<chuckles> లక్క పోయించకూడదు.
అచ్చంగా బంగారమే ఉండాలి.
అచ్చంగా బంగారమే ఉండాలి. ఎందుకు అనంటే బంగారం చాలా పవిత్రమైనదనమాట. ఆ బంధం గూడా అంతే పవిత్రం కాబట్టి దానికి మనం అంత విలువిస్తాం.
రైట్.
అయితే 9 నల్ల పూసల్లో మొదటిగా నల్ల పూసతో స్టార్ట్ అయ్యి, ఇక్కడ ఎండింగ్ గూడా నల్ల పూసే ఉండాలనమాట.
అంటే ఒక నల్ల పూస, ఒక పగడం, ఒక నల్ల పూస, ఒక ఎర్ర పూస.
ఒక అలా అలా వేసుకుంటూ ముత్యం మధ్యలో వేసుకోవచ్చు.
మరి ముత్యం మధ్యలో వచ్చేది.
అంటే ఒక 3 నల్ల పూసలు, 4 నల్ల పూసలయ్యి, 4 ఎర్ర పూసలయిన తర్వాత ఒక ముత్యం. ఇటు మళ్ళీ అలా చూసుకుంటూ ఉండొచ్చు. నల్ల పూసతో స్టార్ట్ అయింది. నల్ల పూసతోనే ఎండ్ అవ్వాలనమాట.
రైట్. అయితే ఇది తీసేసి గుచ్చటం చేయటమా లేక అనే డౌట్ వస్తుంది.
<chuckles> తీసేసంటే అవును.
మొత్తం ఇలా తీసేసి గుచ్చటం అలాంటివి చేస్తారు.
ఆ! ఆ! అయితే మా అమ్మ నాకేం నేర్పించింది అనంటే, మా అమ్మ గూడా అలానే వేసుకునేది. గొలుసు తీసేది కాదు మా అమ్మ. <clears throat> ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు. భోజనం చేసిన తర్వాతే గుచ్చుకునేవాళ్ళు. భోజనానికి ముందు తీయకూడదు.
పరగడుపున చేయకూడదు, ఉత్త కడుపున.
అహా! చేయకూడదు. ఆ! భోజనం చేసేసిన తర్వాత ఫ్రీ టైమ్ ఉంటుంది చూసావా? ఒక 2 నుంచి 3, 3, 4 వరకు మనం ఫ్రీగా ఉంటాం కాస్త. ఆ టైమ్స్‌లో. అప్పుడు చేసుకోవాలనమాట. అప్పుడు ఏం చేసేదంటే మా అమ్మ గొలుసొకటి వేసి గుచ్చడం మాత్రం తను గుచ్చుకునేది. ఎవరైనా ఉంటే హెల్ప్ చేయడానికి ఉండేవాళ్ళు. మేమేమన్నా అందియాలనుకుంటే ఒకటి బ్లాక్, ఒకటి ఎరుపు అట్లా అందిస్తూ ఉండేవాళ్ళం అమ్మకి. అలా వేసుకున్నప్పుడు మాట్లాడేది కాదు.
సూత్రం మొత్తం గుచ్చుకున్న తర్వాత అన్నీ గుచ్చేసుకునేటప్పటికి ఒక అరగంటన్న టైం పట్టేది.
కామ్‌గా ఉండాలి.
ఎందుకంటే మేము ముడి వేస్తాం. ఒక నల్ల పూస వేసిన తర్వాత ఒక ముడి వేస్తుంది అమ్మ.
ఓహ్!
ఆ నల్ల పూస, ఈ నల్ల పూస కూడా టచ్ అవ్వకుండా అన్నమాట.
హ్మ్.
అలా వేస్తాము.
హ్మ్.
అందుకని చెప్పి టైం పడతది బాగా. అందులో అవి చిన్న హోల్స్ ఉండేవి ఉంటే జాగ్రత్తగా గుచ్చాలి కదా!
హ్మ్. గుచ్చుకోవాలి.
అందుకని. మళ్ళీ ఇక్కడ సూది అవి యూజ్ చేయకూడదు.
హ్మ్. వావ్!
మామూలుగా మనం ఇలానే యూజ్ చేసుకోవాలి.
హ్మ్.
తడి చేసేటప్పుడు ఇట్లా నోట్లో ఇలా పెట్టడం కాదు.
<chuckles>
గ్లాస్‌లో వాటర్‌లో ముంచుకొని దాన్ని ఇలా తీసి పెట్టాం.
హ్మ్.
అంటే మాట్లాడేది. అది మొత్తం గుచ్చేసుకున్న తర్వాత దేవుడి దగ్గరే కూర్చునేవాళ్ళు. మళ్ళీ దేవుడికి చూపించి వేసుకున్న తర్వాత దండం పెట్టుకున్న తర్వాత మళ్ళీ మాట్లాడేదనమాట.
హ్మ్.
ఊరికే ఏదన్నా అది కాదు ఇది అని ఏదన్నా చెప్తే సౌజ్ఞ చేసేది.
హ్మ్.
మాకు కూడా అలానే నేర్పించింది. నేనైనా అంతే.
హ్మ్.
మాట్లాడను అస్సలు.
హ్మ్.
నన్నెవరు మాట్లాడించకండి అని చెప్తాను. ఎవరు మాట్లాడించరు. అరగంట పడుతది మొత్తం.
హ్మ్. హ్మ్.
<laughs> అన్నీ పెట్టుకునేసరికి అట్లా.
హుహు. రైట్. సో, ఈ విధంగా.
ఇంకోటి మీరు తప్పకుండా చూసుకోవాల్సింది వర్జ్యం ఉండకూడదు.
హ్మ్.
దుర్ముహూర్తం ఉండకూడదు.
హ్మ్.
అలాగే యమగండ కాలాలు అవి ఉండకూడదు.
చూసుకో.
అందుకని మనం సోమవారం అవాయిడ్ చేసేయాలి.
హ్మ్.
ఎందుకంటే సోమవారం అన్నీ ఉంటాయి.
రకరకాల టైమింగ్స్‌లో ఉంటాయి. అవును.
అన్నీ చక్కగా హోల్‌సేల్ ప్యాక్‌లో ఉంటాయన్నమాట.
హ్మ్.
<chuckles> ఆల్మోస్ట్ నీకు పొద్దున్నే 7, 8 నుంచి స్టార్ట్ అయిన బ్యాడ్ టైము 1 2 వరకు కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకని సోమ, మంగళవారాలు అసలు చేయనిచ్చేది కాదు మా అమ్మ.
హ్మ్.
నాకు ఇగ గురువు అనుగ్రహం ఉంటుంది. స్వామి అనుగ్రహం మనకు ఉండాలని చెప్పి గురువారం చేసుకోవడం అలవాటన్నమాట.
రైట్. ఈ విధంగా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అలాగే సూత్రాన్ని సీరియల్స్‌లో చూపించినట్టుగా బయట వేయటం.
ఆ!
సీరియల్స్‌లో మరి సింబాలిజం ఇంత ఘోరమైన సింబాలిజం అవసరమా? ఎప్పుడు బయటే ఉంటాయి పాపం.
సినిమాల్లో చూయించారు. సినిమా తేడా బయటే ఉంటాయి.
సినిమాల్లోనూ, సీరియల్స్‌లోను ఎప్పుడు బయటే ఉంటాయి మొహాలు మంటాను.
అవును. అవును. <laughs>
లోపలికి కనపడకూడదు అని చెప్తుంటారు సూత్రం.
అవును. కనపడకూడదు.
హ్మ్.
ఎందుకు అనంటే ఏమాత్రం దిష్టి తగలకూడదు అని చెప్పి అదనమాట. ఇంకోటి చాలా మంది పిన్నీసులు పెట్టడము.
పిన్నిసులు పెడుతుంటారుగా.
అసలదొక జోనర్ అన్నమాట.
హ్మ్.
ఎవరికైనా పిన్నీసులు కావాలనంగానే ఇట్లా తీస్తా.
టప్ మని తీయడం, ఇచ్చేయడం.
<laughs> పిన్నీసులు అస్సలు ఉండకూడదు. ఎందుకంటే అక్కడ బంగారం మాత్రమే ఉండాలి. ఐరన్ అలాంటివి ఏవి కూడా ఉండకూడదు.
రైట్.
షార్ప్ ఆబ్జెక్ట్స్ ఉండకూడదు. ఇలాంటివన్నీ అన్నమాట.
రైట్.
కాబట్టి అది మన బంధానికి పవిత్రత ఉంది కదా! ఆ పవిత్రని తెలియజెప్పేదే సూత్రాలు అనేది గనక మనం మైండ్‌లో పెట్టుకుంటే లోపలికి వేసుకోవడము, ఇవన్నీ పాటించడము, రాత్రి పూట విసుగు పుడుతోందని చెప్పి తీయకుండా ఉండడము, ఎండాకాలం చిరాకు పుట్టేస్తోందని చెప్పుకోవడం, ఇలాంటివన్నీ ఏమి ఉండకూడదు.
అనేది చేస్తాం. ఏసీలు ఉన్నాయిగా ప్రతి ఇంట్లో.
ఇక సూత్రాల విషయంలో అయితే నేను సూత్రం గురించి ఇంపార్టెన్స్ చెప్పండి అని అడుగుతూ ఉంటారు. ఎదురుగుండా ఉన్న యాంకర్‌కి పాపం సూత్రాలు ఉండవు.
<laughs> పెళ్ళైన అమ్మాయిలే?
పెళ్ళైన అమ్మాయిలకి.
ఓహ్!
నాకనిపిస్తుంది తెలుసుకుని ఏం చేస్తావు? ఏం చేయలేవు.
మీరే వేసేయాలి ఫస్ట్. ఫస్ట్ ఇది వేసుకోవా ఫస్ట్, తర్వాత అడగవా.
<laughs> ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు. ఈ ఎదురుగుండా చెప్పేవాళ్ళు సైతము, అమ్మ నువ్వు చక్కగా వేసుకున్నప్పుడు మాట్లాడదాంలే దీని గురించి. ఇప్పుడు మాట్లాడితే మన సబ్జెక్ట్ దొరుకుతుంది మన గురించి మాట్లాడుకోవడానికని కూడా లేకుండా అలా. అంటే నేను ఎప్పుడు ఎవరిని కించపరచడం అని కాదు.
తప్పు కదా, తప్పు.
మన బంధానికి మనం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాము అనేది సూత్రాల్లోనే తెలుస్తుంది.
ఈ విషయాల్లో తెలిసిపోతుంది, ఖచ్చితంగా తెలిసిపోతుంది.
ఫస్ట్ నిన్ను చూసినప్పుడు నువ్వు ఆశ్చర్యపోయావా? ఎళ్లి వెతికావు ఆ రోజు మొన్న.
అవును, దొరికింది దొరికింది.
నేను ఫస్ట్ అదే వేసుకున్నానా లేదా? అవునక్కా. అట్లా నాన్న కూడా వేసుకున్నా చూడు భలే వేసుకుందే ఈ అమ్మాయి నల్లపూసలు అని అనుకున్నా నేను.
ఎంత ఇష్టమో నాకు.
అట్లా. ఆ! అట్లా ఆ పవిత్రత అనేది మనమే గుర్తించాలి. అయితే ఇవన్నీ ఎందుకు చేయాలసలు? ఏ 9 ఏసుకుంటేనేనా? అట్లా అని కాదు. పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారు అనేది మనం గుర్తుపెట్టుకొని, దాన్ని మనం ఫాలో చేసామనుకోండి డిసిప్లైన్డ్‌గా. నేను గమనించింది ఏంటి అనంటే, యూనివర్స్‌కి చాలా ఇష్టమైన విషయం gratitude as well as discipline. ఇవి ఉన్న వాళ్ళని ఖచ్చితంగా కాపాడుతుంది యూనివర్స్. అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి మనం. హుహు.
తప్పకుండా తప్పకుండా. అద్భుతంగా రకరకాల అంటే సేఫ్టీ మెజర్స్ ని ఆలోచించి కూడా కొంతమంది తీసేయటం అనేది చేస్తూ ఉంటారు. బయటకు వెళ్తున్నామండి, ఈ చైన్ స్నాచర్స్ ఉన్నారు కదా, ఎంతో కొంత అందులో వాస్తవం ఉంది.
హ్మ్. <chuckles> ఆ!
కానీ
అయితే నేను గూడా ఏం జేస్తాను తెలుసా? నేనేం జేస్తాననంటే మామూలుగా చీరే కట్టుకుంటాం గదా మనము. ఇక్కడ లోపల హుక్ దాంట్లో వేసేసుకొని పెట్టుకుంటా గొలుసు ఒక్కొక్కసారి. లేదు అది షేప్ మారిపోతుంది. ఇక్కడి వరకు వచ్చేస్తుందండి. అలా అనుకుంటే గనక మీరు చక్కగా లోపల నుంచి ఒక పిన్నీస్ కూడా పెట్టుకోవచ్చు. ఆ! పిన్నీస్ గూడా పెట్టుకోవచ్చు.
బయటకు వెళ్ళినప్పుడు
బయటికి దాన్నేమంటారు ఇట్లా లాగినా ఎక్కడ రాదు. మరీ ఇంకా చాలా గుళ్ళల్లోకి వెళ్ళినప్పుడు చాలా కష్టంగా ఉంది అనంటే వెనకాల నుంచి కొంగు తీసేసుకొని చక్కగా కప్పేసుకుంటా.
కప్పేసుకుందాం అంతే.
హ్మ్. అంతే.
బట్ దీన్ని అవాయిడ్ చేయకూడదు end of the day, right?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మన హృదయం మీదకి వచ్చింది, మన మెడలోకి వచ్చిందంటే మన సుకృతం ఖచ్చితంగా.
హ్మ్. ఎంత భగవంతుడు ఎంత వివాహము అనేది చాలా ఇంపార్టెంట్ అయిన ఘట్టం మన జీవితంలో. అదే జీవితం నిజంగా జెప్పాలంటే.
రైట్. వాళ్ళు రేపు ఎంత బాధపడుతున్నారు అక్క?
అక్కడే గదా!
మీకు ఎంతమంది క్లయింట్స్ వస్తున్నారు వివాహం అవ్వట్లేదని?
అమ్మో! చాలా మందొస్తారు.
అవ్వని వాళ్ళని అడగండి ఆ బాధని.
ఆ! నిజం.
వచ్చిందంటే let's be.
ఎందుకవ్వలేదో రీజన్ లేదు. అన్నీ ఉంటాయి. చదువుంటుంది, జాబ్ ఉంటుంది, అందం ఉంటుంది. ఇంట్లో వాళ్ళు చక్కగా పెళ్ళిళ్ళు చేయగల వాళ్ళు వీళ్ళంతా ఉంటారు. అయినా గాని అవ్వదు.
అయినా అవ్వదు. రైట్.
హ్మ్.
ఎందువలన జరుగుతోంది, అది మనకి రాకుండా ఉండాలి, మనకు వచ్చింది మన సుకృతం, ఖచ్చితంగా దానికి గ్రాటిట్యూడ్ చెప్తాం.
అవును. హుహు.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలు అక్క. నమస్తే.
నమస్తే.